మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. పైన ఆల్ అని ట్యాప్ చేయండి. దీని ద్వారా మీరు మా యొక్క ప్రతి వీడియో మిస్ అవ్వకుండా చూడగలరు. హాయ్ పిల్లలు, welcome to my channel. మీరు చూస్తున్నారు Marutitechtelugu45. ఈరోజు మనం రెండవ తరగతిలోని 9వ లెసన్ గురించి తెలుసుకుందాం. 9వ లెసన్ పేరు మా బుజ్జి. ఏంటి? మా బుజ్జి. చూడండి, నాతో కలిసానండి, మా బుజ్జి. చూడండి, పాఠంలో ఏమేమి కనిపిస్తున్నాయి మీకు? చూడండి, అక్కడ ట్రైన్ వెళ్తుంది కదా, రైలు పటాలపైన పరిగెడుతుంది. అలాగే చూడండి, పైన ఆకాశంలో విమానం వెళ్తుంది, చూసారా ఎగురుకుంటూ. అక్కడ చాలా ఇల్లు ఉన్నాయి, పంట పొలాలు ఉన్నాయి పక్కనే. అక్కడ చూడండి, బస్సు ఉంది, బస్సులో పిల్లలు ప్రయాణిస్తున్నారు కదా. అలాగే కిందికి చూడండి, ఒక పాప ఒక బాబు ఇద్దరు ఏం చేస్తున్నారు? బస్సు ఎక్కడానికి స్కూల్కు వెళ్తున్నారు కదా. బస్సు ఎక్కి స్కూల్కి వెళ్ళడానికి చూస్తున్నారు. పాప ఏం చూపెడుతుంది? అక్కడ వెళ్ళే విమానం రైలును చూస్తుంది కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఇచ్చిన గేయాన్ని ఎలా పాడాలో చూద్దాం. అంతకంటే ముందు మీరు గనక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా పిల్లలు? ఇక పాఠం ఎలా పాడాలో చూద్దాం. భుజ భుజ రేకుల మా బుజ్జి, బుజ్జారేకుల మా బుజ్జి, భుజ భుజ రేకుల మా బుజ్జి, బుజ్జారేకుల మా బుజ్జి, పచ్చని పోగుల మా బుజ్జి, పసిడి రంగుల మా బుజ్జి, పచ్చని పోగుల మా బుజ్జి, పసిడి రంగుల మా బుజ్జి, బస్సుల పోతే మా బుజ్జి, భయమే అన్నది మా బుజ్జి, బస్సుల పోతే మా బుజ్జి, భయమే అన్నది మా బుజ్జి, రైలుల పోతే మా బుజ్జి, బజ్జుంటాది మా బుజ్జి, రైలుల పోతే మా బుజ్జి, బజ్జుంటాది మా బుజ్జి, విమానమంటే మా బుజ్జి, ఉరుకుతూ వచ్చే మా బుజ్జి, విమానమంటే మా బుజ్జి, ఉరుకుతూ వచ్చే మా బుజ్జి, భుజ భుజ రేకుల మా బుజ్జి, బుజ్జారేకుల మా బుజ్జి, చూసారు కదా పిల్లలు, గేయం చాలా చక్కగా ఉంది కదా, మీకు అందరికీ వచ్చేసిందా? చూడండి, మనం అందరం కలిసి మళ్ళీ ఒకసారి పాడదాం. నాతో కలిసి పాడండి. భుజ భుజ రేకుల మా బుజ్జి, బుజ్జ రేకుల మా బుజ్జి, భుజ భుజ రేకుల మా బుజ్జి, బుజ్జ రేకుల మా బుజ్జి, పచ్చని పోగుల మా బుజ్జి, పసిడి రంగుల మా బుజ్జి, పచ్చని పోగుల మా బుజ్జి, పసిడి రంగుల మా బుజ్జి, బస్సుల పోతే మా బుజ్జి భయమే అన్నది మా బుజ్జి, బస్సుల పోతే మా బుజ్జి భయమే అన్నది మా బుజ్జి, రైలుల పోతే మా బుజ్జి బజ్జుంటాది మా బుజ్జి, రైలుల పోతే మా బుజ్జి బజ్జుంటాది మా బుజ్జి, విమానమంటే మా బుజ్జి ఉరుకుతూ వచ్చే మా బుజ్జి, విమానమంటే మా బుజ్జి ఉరుకుతూ వచ్చే మా బుజ్జి, భుజ భుజ రేకుల మా బుజ్జి, భుజ రేకుల మా బుజ్జి. చాలా బాగుంది కదా పిల్లలు, మీకు అందరికీ వచ్చేసిందా? రాకపోతే వీడియోని ఒకసారి రివైజ్ చేసి చూడండి, ఓకేనా పిల్లలు? ఇప్పుడు మనం ఈ పాఠంలోని హోంవర్క్ ఏ విధంగా ఉంది, దాన్ని ఎలా చేయాలో చూద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్పై నొక్కండి. చూడండి, వినండి, మాట్లాడండి. పాఠంలోని గేయాన్ని రాగంగా పాడండి, అభినయించండి. ఇందాక చేశాం కదా. తర్వాత గేయంలో బొమ్మలు చూసి ఎవరేమన్నారో ఏం చేస్తున్నారో చెప్పండి. ఎవరెవరున్నారో ఏం చేస్తున్నారో చెప్పండి అంటున్నాడు. ఇందాక చెప్పుకున్నాం కదా మనం ముందే. ఓకే, నెక్స్ట్, మీరు బస్సు ఎక్కి ఏ ఏ ఊర్లు పోతారు చెప్పండి. బస్సు ఎక్కి ఎక్కడెక్కడికి వెళ్తారు? మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, చుట్టాల వాళ్ళ ఇంటికి, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తుంటారు కదా. అలాగే స్కూల్కి కూడా మీరు బస్సులలో వెళ్తుంటారు. ఓకేనా పిల్లలు? తర్వాత రైలు, బస్సు, విమానం కాక ఇంకా ఏ ఏ వాహనాల్లో ప్రయాణం చేశారు? ఇంకా ఏం చేశారు మీరు? బైక్ పైన చేస్తుంటారు, స్కూటర్ పైన, అలాగే కారు, ఇంకా సైకిల్, ఇలా రకరకాల వాహనాల పైన మీరు ప్రయాణం చేసే ఉంటారు. Auto rickshaw. తర్వాత కింది బొమ్మ చూసి ప్రశ్నలకు జవాబులు చెప్పండి. చూడండి, కింది బొమ్మ చూడండి, ఏముంది?
ఎడ్ల బండ్లు వెళ్తున్నాయి కదా. అలాగే చూడండి, ఇక్కడ క్వశ్చన్ ఏముందో చూద్దాం. ఆటోలు బస్సులు లేకముందు ఏ వాహనాల్లో ప్రయాణం చేసేవారు? చూడొచ్చు మీరు ఏమున్నాయి అక్కడ, ఎడ్ల బండ్లు. ఎడ్ల బండ్లో ప్రయాణం చేసేవారు కదా, అదే జవాబు. తర్వాత ఇప్పుడు మీరు ఏ ఏ వాహనాల్లో ప్రయాణం చేస్తున్నారు చెప్పండి. ఇప్పుడు ప్రస్తుతం మనం ఏ ఏ వాహనాల్లో ప్రయాణం చేస్తున్నాం? Bus, okay, bike, auto, car, ఇంకా స్కూటర్, ఇలా రకరకాల వాహనాల్లో మనం ప్రయాణం చేస్తున్నాం. రైలు, విమానం, ఎట్సెట్రా.
తర్వాత చదవండి. బస్సుల పోతే మా బుజ్జి, భయమే అన్నది మా బుజ్జి అనే వాక్యాలు గేయంలో ఎక్కడ ఉన్నాయో గుర్తించండి. ఏమంటున్నాడు? ఇక్కడ ఒక వాక్యం ఇచ్చాడు, దాన్ని ఆ యొక్క పాఠంలో ఎక్కడ ఉన్నాయో గుర్తించమంటున్నాడు. చూద్దామా ఎక్కడుందో. ఏంటది? బస్సుల పోతే మా బుజ్జి, భయమే అన్నది మా బుజ్జి. చూద్దాం ఎక్కడుందో. చూడండి ఎక్కడుంది. చూడండి ఇక్కడ, బస్సుల పోతే మా బుజ్జి, భయమే అన్నది మా బుజ్జి. గుర్తించారా? Very good. తర్వాత క్వశ్చన్ చూద్దాం. తర్వాత చూడండి, కింది పదాలు తప్పులు లేకుండా ధారాళంగా చదవండి. ఏమంటున్నాడు? కింద కొన్ని పదాలు ఇచ్చాడు, వాటిని తప్పులు లేకుండా ధారాళంగా చదవమంటున్నాడు. చదువుదామా? నాతో కలిసి చదవండి. మచ్చ మచ్చ, పిచ్చుక పిచ్చుక, బుజ్జి బుజ్జి, అస్సాం అస్సాం, కచ్చకాయలు కచ్చకాయలు, గచ్చు గచ్చు, పుచ్చులు పుచ్చులు, సరసు సరసు, లచ్చన్న లచ్చన్న, గజ్జెలు గజ్జెలు, గుజ్జు గుజ్జు, లస్సీ లస్సీ, బజ్జీలు బజ్జీలు, కుచ్చులు కుచ్చులు, బచ్చలి కూర బచ్చలి కూర, బుస్సి బుస్సి.
పచ్చిక పచ్చిక, నిచ్చెన నిచ్చెన, విసన్న విసన్న, బస్సు బస్సు. చదివారా పిల్లలు? తర్వాత కింది పదాలలో గీత గీసిన అక్షరాల మధ్య తేడా చెప్పండి. చూడండి, నిచ్చెన,
నిచ్చెన. ఈ రెండిట్లో ఏం తేడా ఉంది? ఇక్కడ చా చే పదం కింద గీత గీశారు కదా. చూడండి, ఇక్కడ ఇటు పక్క ఒత్తు ఉన్నది, ఇటు పక్క లేదు. ఇదే తేడా. అన్ని అక్షరాల మధ్య ఇదే తేడా ఉంది. ఈ ఒత్తు ఉన్నవి సరైన అక్షరాలు, సరైన పదాలు. ఒత్తు లేనివి సరికాని పదాలు. ఓకేనా పిల్లలు, గుర్తించారా తేడా? Very good. తర్వాత పదాలు జతపరిచి వాక్యాలు రాయండి. చూడండి, నేను జతపరిచాను, వాళ్ళు ఒకటి జతపరిచారు. పూల సజ్జలో ముద్దబంతి పూలు ఉన్నవి. ఏం రాశారు కింద వాక్యం? ఆ రెండు కలిపి కింద రాశారు. చూడండి, పూల సజ్జలో ముద్దబంతి పూలు ఉన్నవి. అలాగే మీరు మిగతా వాక్యాలు రాయమని చెప్తున్నాడు. చూడండి, నేను రాశాను. బస్సు టైరులో గాలి తుస్సుమంది, పంట చేలో పైరు వేశారు, అట్టపెట్టెలో పట్టు చీర ఉన్నది. ఈ విధంగా మీరు చూసి రాసేయండి నీట్గా. తర్వాత రాయండి. కింది ఒత్తు అక్షరాలకు గుణితం రాయండి, అవి ఉండే పదాలు రాయండి. చూడండి, నేను రాశాను గుణితం. ఇలాగే చూసి మీరు నీట్గా గుణితం అంతా చక్కగా రాసుకొని తర్వాత వాటితో వచ్చే పదాలు కొన్ని రాయమన్నాడు. చూడండి, నేను రాశాను. వాళ్ళు ఒకటి ఇచ్చారు బుజ్జి, నేనేం రాశాను? గజ్జెలు, పచ్చడి, సజ్జలు, గజ్జి, అచ్చులు, పచ్చీసు, బస్సు, బొజ్జ, మజ్జిగ. ఇంకిన్ని పదాలు కావాలంటే మీరు పైన చూడండి, ఇక్కడ మనం ఇందాక చదివాం కదా ధారాళంగా, అందులోని పదాలు కూడా అక్కడ రాసుకోవచ్చు. ఓకేనా పిల్లలు? తర్వాత చూడండి కింది వాక్యాలలో బొమ్మలకు బదులుగా పదం ఉంచి వాక్యాలు రాసి చదవండి. ఏమంటున్నాడు? కింది వాక్యాలలో బొమ్మలకు బదులుగా పదాలు రాసి చదవమంటున్నాడు. చూద్దామా? ఎర్ర ఏంటిది? బస్సు కదా. ఎర్ర బస్సు వచ్చింది. నేను పక్కన ఏం రాశాను? ఎర్ర బస్సు వచ్చింది. మీరు కూడా ఇలాగే రాసుకోండి, ఎర్ర బస్సు వచ్చింది. తర్వాత తాత కర్ర విరిగింది, తాత కర్ర విరిగింది. తర్వాత మిర్చి, ఏంటది? మిర్చి, మిర్చి బజ్జీలు కారంగా ఉంటాయి. తర్వాత కట్టె నిచ్చెన గట్టిగా ఉంటుంది. పాపకాలి గజ్జెలు గల్లుమన్నాయి. ఏమన్నాయి? పాపకాలి గజ్జెలు గల్లుమన్నాయి. అలా రాసేయండి నీట్గా. తర్వాత కింది గళ్ళలోని అక్షరాలతో వచ్చే పదాలు రాయండి. చూడండి, ఇక్కడ గడిలో కొన్ని పదాలు ఇచ్చారు, వాటితో వచ్చే అక్షరాలు రాయమన్నారు. చూద్దామా ఏమేమి పదాలు ఉన్నాయో. నేను రాశాను చూడండి.
బస్సు, బుజ్జి, మచ్చ, బజ్జి, బుట్ట, కట్ట, మజ్జిగ, బొచ్చు, పిచ్చి, పచ్చిక, గజ్జి, బుట్ట. ఈ విధంగా మీకు ఇంకా రాయాలనిపిస్తే ఏమన్నా వస్తే రాసేయండి. తర్వాత కింది ఉదాహరణలు చూడండి, అట్లాంటి వాక్యాలు రాయండి. చూడండి, నేను రాశాను కొన్ని. మల్లె పువ్వు తెల్లన, వాళ్ళు ఇచ్చింది ఏంటి? మల్లె పువ్వు తెల్లన. అలాగే ముద్దబంతి పచ్చన. నేనేం రాశాను? ఏనుగు కొమ్ములు తెల్లన. చూసి రాసుకోండి నీట్గా. రామచిలుక పచ్చన, చందమామ చల్లన, తేనెటెత్తే తీయన, తేనె పట్టు తీయన, చిలుక ముక్కు ఎర్రన. ఇలా మీరు మీకు వచ్చిన వాక్యాలన్నీ రాసుకుంటూ పోవచ్చు. తర్వాత కింది పదాలు జతపరిచి సొంత వాక్యాలు రాయండి. చూడండి, వాళ్ళు ఏం చేశారు ఒకటి ఇచ్చారు చూడండి. ఉదాహరణకు భోజనం హోటలు. రవి భోజనం చేయాలని హోటలుకు పోయాడు. తర్వాత మనం ఏం రాయాలో చూడండి, నేను రాశాను. కాకి గూడు, కాకి గూడు కట్టుకుంది. అలాగే పులి జంతువు, పులి అడవి జంతువు. తర్వాత వానలు పంటలు, వానలు కురిసి పంటలు బాగా పండాయి. కథలు పుస్తకం, బాలు కథల పుస్తకం చదివాడు. తర్వాత చెట్టు నీడ, చెట్టు నీడల్లో జంతువులు పక్షులు ఉన్నాయి. ఈ విధంగా మీరు సొంత వాక్యాలు రాసుకోవచ్చు. ఈ విధంగానే కాదు, వేరే విధంగా కూడా మీరు సొంత వాక్యాలు రాసుకోవచ్చు. తర్వాత కింది గేయాన్ని చదివి పొడిగించి రాయండి. సృజనాత్మకతలో ఏం చెప్తున్నాడు? కింది గేయాన్ని చదవమంటున్నాడు, దాన్ని పొడిగించి రాయమంటున్నాడు. అంటే కొంచెం ముందుకు పొడిగించమంటున్నాడు. చూద్దామా? వచ్చే వచ్చే మామ వచ్చే, వచ్చిన మామ గజ్జెలు తెచ్చే, వచ్చే వచ్చే తాత వచ్చే, వచ్చిన తాత. మీరేమైనా రాసుకోవచ్చు. నేనైతే బొమ్మ తెచ్చే అని రాశాను. తర్వాత వచ్చే వచ్చే అక్క వచ్చే, మీరు అత్త వచ్చే అని కూడా రాసుకోవచ్చు, లేకుంటే అమ్మ వచ్చే అని కూడా రాసుకోవచ్చు. తర్వాత వచ్చిన అక్క గౌను తెచ్చే, ఇక్కడ అక్క మిస్ అయింది, మీరు రాసుకోండి, అక్క గౌను తెచ్చే. తర్వాత కింద మీరు ఇంకా ఏమైనా రాసుకోవాలనుకుంటే కింద రాసుకోవచ్చు. ఓకేనా పిల్లలు? తర్వాత మనం మరొక మంచి లెసన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్. ఇంకా మీరు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.